పాకిస్తాన్ మత ప్రాతిపదికన మాకు మొక్క కావాలి అంటూ విడిపోయినటువంటి దేశం. సరే, మొక్క ఇచ్చాం, చక్కగా ఉండాలి కదా. లేదు, ఉన్న ఆ ఇంత దేశాన్ని పాలించడానికి చేతగాక ఉగ్రవాదుల్ని పెంచి పోషించుకొని కశ్మీర్ కావాలి కశ్మీర్ కావాలని అదొకటి, పిఓకేని పట్టుకొని ఇటు బెలూచిస్తాన్ని ఆక్యుపై చేసేసుకుని అదే క్రమంలో ఒక్కో ప్రాంతం మీద ఒక్కో రకమైనటువంటి పాలన అన్నమాట. సింధు ప్రాంతం మీద ఒక రకమైనటువంటి పాలన, పంజాబ్ ప్రాంతం మీద ఒక రకమైన పాలన, బెలూచిస్తాన్లో ఉన్నటువంటి సహజ వనరుల్ని దోచుకోవటం, అక్కడి ప్రజల్ని ద్వితీయ శ్రేణి పౌరులుగా చూడటం. ఒక దేశాన్ని పాలించడం రాదు పాకిస్తాన్కి. కేవలం వారి యొక్క ఆ ఉగ్రవాదులు అండ్ ఆర్మీ లీడర్స్ ఏ ఏ ప్రాంతాల్లో ఉంటారో ఆయా ప్రాంతాలకు మాత్రమే సమృద్ధిగా అన్నీ ఉంటాయి. ఆ దేశపు ఆర్మీ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి కథనాలు మీరు ఒకసారి చూస్తే వాళ్ళు ప్రపంచం మొత్తం పేదరికంలోకి వెళ్ళిపోయినా రిచ్గా బతికే ఏర్పాట్లు చేసుకున్నారు. పాకిస్తాన్ ఎట్టన్నా పోని మేము మాత్రం బాగుంటే చాలు, అలా ఉన్నారు. అయితే ఇప్పుడు అటువంటి పాకిస్తాన్కి మనం బుద్ధి చెబుతూ పలు కీలక నిర్ణయాలు తీసుకున్నాం కదా. అందులో మొట్టమొదటిది సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసేసాం. ఇదొక దెబ్బ అయితే, ఈ పాకిస్తాన్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఉంటాయి కదా, ఈ నదీ ప్రవాహాలని అటు ఇటు తిప్పడం. అందులో భాగంగా ఇండస్ వాటర్ని పంజాబ్కి తరలిస్తున్నారని చెప్పేసి సింధు ప్రాంత ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు. అది ఏ స్థాయిలో ఉందంటే, భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భారత ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. అందులో భాగంగా సింధు నది నుంచి పాక్కు నీటిని నిలిపివేసింది. దీంతో పాకిస్తాన్లోని సింధు ప్రావిన్స్లో వ్యవసాయం చేసే రైతులపై తీవ్ర ప్రభావం ఏర్పడింది. అలాగే ఇండస్ నదిపై నిర్మించిన వివాదాస్పద చోలిస్తాన్ కెనాల్ ప్రాజెక్టుకు కూడా తమకు నష్టం కలిగిస్తుందని భావించిన స్థానికులు కొద్ది రోజులుగా నిరసనలు చేస్తున్నారు. ఈ క్రమంలో గడిచిన బుధవారం మధ్యాహ్నం Sindh province home minister Ziaul Hasan Lanjar వాడి ఇంటిపైన దాడి చేశారంట. Sindh province home minister Ziaul Hasan Lanjar ఇంటిపై నిరసనకారులు దాడి చేయడమే కాకుండా నివాసానికి కూడా నిప్పంటించారు. ఈ దాడి చోలిస్తాన్ కెనాల్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా జరిగిందని తెలుస్తోంది. ఈ కెనాల్ సింధులోని నీటి వనరుల్ని పంజాబ్ ప్రావిన్స్కి మళ్లిస్తోందంట. దీనివల్ల స్థానిక రైతులు అలాగే ప్రజలు నీటి కొరతను ఎదుర్కొంటున్నారు. దీన్ని వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు. నీటి వివాదంలో భాగంగా ప్రారంభమైనటువంటి నిరసనలు ఏకంగా ఈ స్థాయి దాకా, మంత్రి నివాసానికి నిప్పెట్టించే స్థాయి దాకా మారాయన్నమాట. ఈ నిరసనలను అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నాలు చేశారు కానీ వర్కౌట్ అవ్వలేదు. ఈ క్రమంలో ఇంకేముంది, కాల్పులు జరిపారు, ఒకడు చనిపోయాడని కూడా వార్తలు వస్తున్నాయి. ఇది పాకిస్తాన్ అతలాకుతల పరిస్థితి.